Hello friends, welcome back my channel. Friends, Prasar Bharati. So Prasar Bharati అనగానే మనకి ఇది టీవీ అండ్ రేడియో రెండూ ఉంటుంది. సో ఇందులో అయితే పోస్టులు అయితే వచ్చాయి. సో ఆ పోస్టుల వివరాలు ఏంటో మనం పూర్తిగా ఈ వీడియోని చివరి వరకు చూద్దాం, అప్పుడే మనకి ఇది అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ప్రసార భారతిలో చాలా పోస్టులు వస్తూ ఉంటాయి. మీరు రెగ్యులర్గా ఇవి వెబ్సైట్ని కూడా వాచ్ చేస్తూ ఉంటే చాలా వస్తూ ఉంటాయి. ఇక్కడ ఇక రిక్రూట్మెంట్ అని ఉంది. ఇవి కాకుండా మీరు ఇన్ఫర్మేషన్ అని ఉంది చూడండి, ఇందులో వేకెన్సీ అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే ఇక్కడ చాలా పోస్టులు అయితే ఉన్నాయి. 16/6/2025న వచ్చినాయి, చాలా పోస్టులు వచ్చినాయి. ఇక్కడ అన్ని కూడా కాంట్రాక్ట్ బేస్ మీద ఉంటాయి, పర్మనెంట్ పొజిషన్ చాలా తక్కువ వస్తూ ఉంటాయి ఇందులో. సో ఇందులో మీరు ఏదైనా సరే సౌత్ జోను, అలాగే east zone, west zone, north zone అన్ని కలిపి పోస్టులు వచ్చినాయి ఇప్పుడు. అయితే మనము తెలుగు వాళ్ళం కాబట్టి సౌత్ జోన్ చూద్దాం. అలాగే ఇవి కూడా మీరు అప్లై చేసుకోవాలంటే ఇవి కూడా చెక్ చేసుకోవచ్చు. East zone, west zone, north zone. So north zone ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. న్యూఢిల్లీ ఇవన్నీ ఒకేసారి వచ్చినాయి చూడండి 16వ తారీఖున. అయితే సౌత్ జోన్ కాబట్టి మనం సౌత్ కాబట్టి తెలుగు వాళ్ళం కాబట్టి మనం ఆ అడ్వర్టైజ్మెంట్ చూద్దాం. మీరు దీని మీద క్లిక్ చేస్తే సో ఇక్కడ ఇది advertisement PDF, notice inviting applications for contract engagement of technical interns in south zone Prasar Bharati. ఇది టెక్నికల్ పోస్టులు ఇవి. సో టెక్నికల్ పోస్టులు వచ్చేసి 63 ఉన్నాయి సౌత్ సైడ్. అలాగే నార్త్ తర్వాత ఈస్ట్ ఇవన్నీ కూడా చాలా పోస్టులు ఉంటాయి. మనకి సౌత్ సైడ్ నేను చెప్తున్నాను. కేటగిరీ వచ్చేసి టెక్నికల్ ఇంటర్న్స్, నంబర్ ఆఫ్ పోస్టులు 63 అయితే ఉన్నాయి. ఇది ఆకాశవాణి అండ్ దూరదర్శన్ కేంద్ర under its south zone. So south zone వాళ్ళకి ఇది ఫుల్ టైం, ఇది కాంట్రాక్ట్ బేస్ మీదే కానీ full time. Place of work ఎక్కడ ఉంటుందంటే Akashvani and DD Kendras south zone Prasar Bharati as a detail in the annexure ఇచ్చారు, కింద ఇచ్చారు. చూద్దాం మనం డీటెయిల్గా ఎక్కడెక్కడ మనం పనిచేయొచ్చు అనేది ఏ ప్లేసుల్లో. డ్యూరేషన్ వచ్చేసి ఎంగేజ్మెంట్ 1 year అయితే ఇస్తారు మనకి కాంట్రాక్ట్ జాబు. ఏజ్ వచ్చి 30 years, not exceeding 30 years as on the last date of submission of application. So application మనం పెట్టాడు 30 సంవత్సరాలు దాటి ఉండకూడదు.
ఇక కన్సల్టెన్సీ స్టైఫండ్ వచ్చేసి 25,000 రూపాయలు అయితే పర్ మంత్ ఇస్తారు మనకి. క్వాలిఫికేషన్ వచ్చేసి bachelor or master degree in engineering in relevant streams such as electronics, telecommunication, electrical, civil, IT or computer science from your government recognized university institution. So approved by AICTE, UGC act ప్రకారం ఉండాలి. 65% మార్క్స్ అయితే అడుగుతున్నారు. అలాగే fresh graduate, post graduate or those who have completed their degree in the academic year are eligible. అంటే మన 2025-24 కూడా వాళ్ళు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Candidate awaiting final results may apply with a certificate from the head of the institution, subject to fulfilment of the minimum marks criteria upon declaration of results. అంటే మీరు ఒకవేళ ఫైనల్ రిజల్ట్స్ కూడా వెయిటింగ్ చేసేవాళ్ళు కూడా మీరు హెడ్ ఆఫ్ the institute అది మీ సెంటర్ అక్కడి నుంచి మీరు పర్మిషన్ తీసుకుని అప్లై చేసుకోవచ్చు. కాకపోతే రిజల్ట్స్ వచ్చినప్పుడు మటుకు 65% ఉంటే దాన్ని బట్టి మేము తీసుకుంటాం ఒకవేళ సెలెక్ట్ అయితే అని అంటున్నారు. అది ఇక నేచర్ ఆఫ్ డ్యూటీస్ ఏముంటుందంటే assist in installation, operation and maintenance of broadcast and IT equipment in radio, TV station including studio, OB vans and transmission sites. ఈ మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ IT department సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా మెయింటైన్ చేయాలి. The support to daily technical operations such as signal monitoring, fault detection, live telecast support, uplink, downlink operations and equipment troubleshooting. So ఈ వర్క్ కూడా చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక work with teams and technical planning for infrastructure development, studio upgrades and civil electrical maintenance ఇది కూడా ఉంటుంది. ఇక assist in digital archiving, server management and software hardware troubleshooting under IT operations. Software hardware ఇది కూడా తెలిసి ఉండాలి. అలాగే provide technical support for outdoor broadcast visits and special live events as assigned. So work అంతా ఇది అంతా ఉంటుంది. అంటే బ్యాక్గ్రౌండ్ ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్ ఉంటే ఇవన్నీ కూడా IT సంబంధించినవి కాబట్టి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మీకు. ఇక the terms and conditions of this engagement are is given under. The service will be purely on contract base. ఇది the persons engaged shall have no claim either implicit or explicit for his her absorption of regularization in Prasar Bharati. అది అంటే మీరు ఇక్కడ రెగ్యులైజ్ చేయడానికి అయితే అవకాశం లేదు, ఓన్లీ కాంట్రాక్ట్ బేస్ అని ఇచ్చారు. The person will be engaged on full time basis and will not be allowed to take up any other assignment during the period of contract engagement. ఒకవేళ ఈ జాబ్ చేస్తున్నప్పుడు మీరు బయట ఏదన్నా కూడా మీరు అలా అసైన్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉండదు, ఫుల్ టైము అని అంటున్నారు అనమాట. సో ఇవన్నీ rules and regulations, no TA DA ఇవన్నీ ఇచ్చారు. సో హ్యాపీగా ఇవన్నీ కూడా మీరు చదువుకోవచ్చు.
ఇక దీన్ని ఎలా అప్లై చేయాలి? ఇక్కడ those candidate who are eligible and willing to work on above terms and condition in Prasar Bharati having request qualification indicated above may apply online on Prasar Bharati web link ఇచ్చారు. అంటే వాళ్ళు అనేది ఏంటంటే మీరు ఎలిజిబిలిటీ కండిషన్స్ ఇవన్నీ మీరు ఏదైతే పైన ఇచ్చామో అవన్నీ కూడా ఉంటే ఈ లింక్ ద్వారా మీరు విత్ ఇన్ 15 డేస్లో, అంటే ఇప్పుడు 16 వచ్చింది అనుకోండి, మన 15 డేస్ అంటే జూలై 1 వరకు లోపల మనం 15 డేస్లో అప్లై చేసుకోవచ్చు. సో ఏదైనా మీరు ఏదైనా ఇన్ కేస్ ఏమైనా డిఫికల్టీ సబ్జెక్ట్ మీకు అనిపిస్తే ఆ స్క్రీన్ షాట్ మీకు ఈ మెయిల్కి పంపించి కూడా అడగచ్చు మీరు. ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో దీన్ని ఎలా అప్లై చేయాలి ఏంటని చూద్దాం. చూసే ముందు ఇక్కడ మన ఏ ఏ ప్లేసులు ఉన్నాయని తెలియాలి కాబట్టి అది కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి ఆకాశవాణి, ఇది సౌత్ సైడ్ కాబట్టి ఆకాశవాణిలో ఇక్కడ వచ్చేసి విజయవాడలో 2 పోస్టులు ఉన్నాయి. సో తెలుగు వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. విజయవాడలో 2 పోస్టులు ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్లో 4 పోస్టులు ఉన్నాయి దూరదర్శన్లో. ఇది టీవీ, ఇది ఆకాశవాణి రేడియో. సో ఇవి పోస్టులు. అంటే ఇక్కడ తెలుగు వాళ్ళకు ఉన్నవి హైదరాబాద్లో 4 ఉన్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి విజయవాడ 2 ఉన్నాయి. ఇక మిగతా పోస్టులు కూడా చాలా ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు సౌత్ సైడ్. అయితే దీన్ని ఎలా అప్లై చేయాలంటే ఈ లింక్ ఉంది కదా, మీరు దీన్ని టైప్ చేయండి గూగుల్లో, లేదంటే కాపీ పేస్ట్ కూడా చేసుకోవచ్చు. మీరు ఇలా అనగానే సెలెక్ట్ అవుతుంది. సో జస్ట్ దీన్ని తీసుకొని మీరు సెలెక్ట్ చేసుకొని కాపీ చేసుకొని సో గూగుల్లో డైరెక్ట్ సెర్చ్ చేస్తే ఆ లింక్ ఓపెన్ అయిపోతుంది మనకు. సో ఇక్కడ పేస్ట్ చేసేసాను, జస్ట్ ఎంటర్. సో డైరెక్ట్ మనకి లింక్ ఓపెన్ అయిపోతుంది. అయితే ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఇప్పుడు లాగిన్ చేయాలంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా. సో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఎంటర్ your mobile number ఇచ్చారు, ఓటీపీ వస్తుంది, జస్ట్ లాగిన్ అయిపోవడమే. సో మీరు ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వండి, గెట్ ఓటీపీ అనండి. సో ఓటీపీ వచ్చి పంపించారు నాకు. సో ఓటీపీ వచ్చింది నాకు. ఈ ఓటీపీ నెంబర్ని నేను ఇక్కడ ఇచ్చేస్తే వెరిఫై చేయడమే. ఇక్కడ నేమ్ అడుగుతుంది, అప్లికెంట్ నేము, ఈమెయిల్ అడ్రస్ ఇస్తారు, సెండ్ లింక్, దీనికి కూడా ఒక లింక్ వస్తుంది. అప్పుడు దానికి కూడా మీరు ఓకే చేయాలి. చేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత లాగిన్లోకి రావాలి. సో లాగిన్లోకి వచ్చాక మీరు ఇక్కడ జస్ట్ మొబైల్ నెంబరు, పాస్వర్డ్ ఏదైతే ఇచ్చారో అది ఈ క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అయ్యి అప్లికేషన్ని ఫిల్ చేసుకోవడం. సో అప్లికేషన్ అప్లై చేయడం, ఎటువంటి ఫీ అయితే లేదు. ఈ కాంట్రాక్ట్ జాబ్ మీకు అలా ఆల్రెడీ సబ్జెక్ట్ ఉంటే మీరు ఇమీడియట్లీ టెక్నికల్ సైడ్ మీకు ఉంటే IT సంబంధించింది కానీ లేదంటే వాళ్ళు అడిగిన టెలికమ్యూనికేషన్ గురించి అడిగితే కంపల్సరీ ఇమీడియట్లీ ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ఈ పోస్టులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.